You know, masters like A R Rahmanji are working with uh, companies like Google. Look at how, how is this going to transform and how can we create next generational talent in this space? It is going to.
ఆంధ్రప్రదేశ్ భూములు వస్తుంది. అటువంటిది తొంభై తొమ్మిది పైసలకే భూములని వైసీపీ విమర్శలు చేస్తుంది. దాన్ని ఏమంటారు?
అంటే మీరు అది వైకాపాని ప్రశ్నించాలి, నన్ను అడిగితే నేను సమాధానం అడిగి చెప్పగలుగుతా కదా. మొన్న కౌన్సిల్లో బొత్స గారు మాట్లాడుతూ కంపెనీలు మీరు రూపాయికే ఇస్తున్నారు భూములు అంటే నేను చాలా స్పష్టంగా చెప్పింది రెండే రెండు సంస్థలకు మేము ఇచ్చాం, ఒకటి టీసీఎస్, రెండోది కాగ్నిజెంట్. ఇది కాకుండా నేను ఎవరికైనా ఇచ్చుంటే నాకు మీరు నిరూపిస్తే ఇదే ఫ్లోర్ పై నేను రాజీనామా చేస్తానని సవాల్ కూడా చేశాను. ఆయన ఏం మాట్లాడలేదు. సెకండ్, ఆయన్ని ఛాలెంజ్ చేశా, ఈ సంస్థలకి ఇస్తాం తప్ప మీరు చెప్పండి అంటే ఆయన ఏం మాట్లాడలేదు. ఆయనకి తెలుసు ఇది మంచి నిర్ణయం అని, ఏం మాట్లాడలేదు. వీడియో కూడా ఉంది, it's on record. ఇరవై ఐదు వేల IT ఉద్యోగాలు అనేది it creates an economic impact north of fifteen thousand crores. Fifteen thousand crores economic impact was twenty five thousand jobs. So it matters, everything adds up. So ఒక పక్కన టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్ ఇట్లా అనేక కంపెనీలు తీసుకొస్తున్నాం, జీసీసీలు తీసుకొస్తున్నాం, ఇంకో సైడ్ డేటా సెంటర్స్ తీసుకొస్తున్నాం. We are building the entire ecosystem. It is not about one company, one investment. మీరు దయచేసి గమనించండి, మొత్తం ఎకో సిస్టమ్ బిల్డప్ చేస్తున్నాం. ఇప్పుడు చాలా మంది రహేజాస్కి గతంలో హైదరాబాద్లో knowledge, I think it's called Knowledge City, ఎందుకు ఇచ్చారన్నారు. చాలా మంది ప్రశ్నించారు. ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు తెలుసా eco system? One lakh one lakh I T people are working. ఆనాడు క్రిటిక్స్ మాట ఎన్నుంటే ఆ లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేది కాదు స్వామి ఈరోజు. So it takes a certain amount of vision. అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ విజన్ ఉంది కనుక మేము పనిచేయగలుగుతున్నాం.
గతంలో ఎవ్రీ ఫ్రైడే అంటే వైసీపీ వైజాగ్లో ఫ్రైడే వచ్చిందంటే ఈరోజు ఏ పోర్టు జరుగుతుంది, కోర్టు నుంచి ఎవరు స్టే తెచ్చుకోవాలనే ఆలోచన ఉండేది. మీరు వచ్చిన తర్వాత ఎవ్రీ మంత్ గోదావరిలో ఒక IT company ఎన్ని ఇన్వెస్ట్మెంట్ వైజాగ్ తీసుకొస్తా ఉన్నారు. ఆ కంపారిజన్ పబ్లిక్ కూడా గమనిస్తా ఉన్నారు.
అంటే ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి. ఇప్పుడు విజనరీకి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం ఎట్ట ముందలు తీసుకెళ్ళాలి, తలసరి ఆదాయం ఎట్లా పెంచాలి. మీరు ఒకసారి చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అనుకుంటా ఆనాడు మెకన్జీని తీసుకొచ్చి విజన్ ట్వంటీ ట్వంటీ అని క్రియేట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. విజన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. చాలా మంది ఎగతాళి చేశారు, ఈయన విజన్ ట్వంటీ ట్వంటీ అంటున్నాడు, ఏమవుతుంది, ఈయన ఉంటాడు అప్పటికి, ఇట్లా అనేక మంది ఎగతాళి చేశారు. Look at Hyderabad today boss. Compare Hyderabad to Chennai, compare Hyderabad to Bengaluru.
ఈరోజు హైదరాబాద్లో ఇంత వైబ్రెంట్ ఎకో సిస్టమ్ వచ్చిందంటే దానికి కారణం ఆ విజన్. ఐఎస్బి వచ్చిందంటే కారణం ఆ విజన్. అవుటర్ రింగ్ రోడ్ మీరు చూడండి, అది శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి, I believe it is India's best airport. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఆ విజన్ ఉంది కనుకనే వరల్డ్ క్లాస్ ఎయిర్పోర్ట్ క్రియేట్ చేశారు. చాలా మంది అన్నారు ఐదు వేల ఎకరాలు అవసరమా ఎయిర్పోర్ట్ కానీ, ఈరోజు చూడండి, that single airport is creating twelve percent economic activity for Telangana. Twelve percent boss, single airport. That it requires vision. Prisoner ఏం ఆలోచిస్తాడు? వచ్చింది ఎట్ట చెడగొట్టాలి, ఉన్న పరిశ్రమలు ఎట్ట తరిమేయాలి, కంప్యూటర్ అన్నం పెడుతుందా అని అడుగుతారు, డేటా సెంటర్ వస్తే ఏదో అయిపోతుంది అంటారు. ఇప్పుడు వాళ్ళు అదే చెప్తున్నారు కదా, చెట్లు రావు, వేడి ఎక్కువ వచ్చేస్తుంది. అసలు వీళ్ళందరికీ ఏంటంటే ఉన్న పరిశ్రమల్ని ఎట్లా పంపించేసేయాలి, ఎలా లోకల్ ఇష్యూలు క్రియేట్ చేయాలి, వాళ్ళు అహర్నిశలు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళే పిల్స్ కూడా వాళ్ళే వేయించారు. టీసీఎస్ పైన కాగ్జి కాగ్నిజెంట్ మేము భూములు ఇస్తే దానిపైన పిల్లు వేయించింది వైకాపా, కోర్టు ఏమనేది ముట్టకలేసింది. టీసీఎస్ కాగ్నిజెంట్కి ఇస్తే మీ మీకేంటే ఆ ప్రాబ్లం అని అడిగారు. వాళ్ళు నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు, what is your problem అని వాళ్ళు ప్రశ్నించారు. అంటే అంత బోల్డ్గా మేము వెళ్తున్నాం. So that is the difference between a prisoner and a visionary. అది తేడా.
సార్, ఇప్పుడు కర్ణాటక మెయిన్ బెంగళూరు కనుక చూస్తే కొంతమంది దిగ్గజ పారిశ్రామికవేత్తలే ఆ, ముఖ్యమంత్రులను, ఉప ముఖ్యమంత్రులను ట్యాగ్ చేస్తూ కూడా ట్వీట్లు పెడుతున్నారు. ఇక్కడ ఫెయిల్ అయిపోతున్న బిజినెస్ అది అని. అవి మనకి ఏమైనా అవకాశాలు ఏమైనా చెప్పారా?
నవంబర్లో ఆ అనౌన్స్మెంట్స్ కూడా ఉంటాయి, నవంబర్ మాసంలో ఆ అనౌన్స్మెంట్స్ కూడా ఉంటాయి. అసలు ఏ ఒక్క పెట్టుబడులను కూడా మేము వదిలేసుకునేదానికి సిద్ధంగా లేము. Every rupee matters, every investment matters. Bus ఇదే మనుషుల మాట ఎన్నుంటే నేను ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నుంటే ఐఎస్బి వచ్చేది కాదు. అంత ల్యాండ్ అవసరమా ఐఎస్బి? ఇప్పుడు చూడండి the kind of economic activity that I S B does takes a certain amount of vision boss. So we're not willing to lose even one investment. నేను ఎక్కడైనా కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ పక్క రాష్ట్రానికి వెళ్తుంది, పొరపాటున ఎక్కడ మన దగ్గర స్లో అయిందని నాకు వినపడితే నేనే ఫోన్ చేసి సారీ బాస్ తప్పైంది, ఎక్కడ జరిగిందో వీల్ కరెక్ట్ ఇమ్మీడియట్గా మేము ముందు తీసుకెళ్తాం. We're not taking anything light because overall ecosystem అనేది చాలా అవసరం. It is not just about one company, one investment, overall ecosystem. అందుకే చెప్పా వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ అవుతేనే ఒక వైబ్రెన్సీ వస్తుంది. అప్పుడే two point four trillion dollar economy మనం క్రియేట్ చేయగలుగుతాం.
బెంగళూరు నుంచి లాక్ష రూపాయల సంబంధానికి దాన్ని ఆహ్వానించారు.
అన్నీ నవంబర్లో నవంబర్లో మంచి న్యూస్ ఇస్తానని చెప్పా కదా, please.
Sir, Ashish sir from N T V. I have two part question. One, uh, what went behind uh, and how you convinced Google to come into uh, Visakhapatnam? Uh, like I think in Telugu you mentioned about that how you drove them to Side. And second, like uh, sir asked about uh, this achievement of Andhra Pradesh government has triggered a political war, especially in Karnataka. So how do you react on that?
No, thank you. Uh, see, if you look at it, uh, as soon as this, go- this government won the elections in twenty twenty-four, we've been aggressively scouting for investments. We heard that Google is looking uh, in this region, as in South Asia, to look at a large investment.
Right, ఇప్పటి వరకు మనం లైవ్ చూసాము. విశాఖలో గూగుల్ పెట్టుబడులకు సంబంధించి మంత్రి నారా లోకేష్ మాట్లాడారు. ముఖ్యంగా మా నినాదం ఏపీ అభివృద్ధి, అందుకోసం ఒకటే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ మా ధ్యేయం అంటున్నారు. ఇకపై వారానికి ఒక పెట్టుబడికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ వింటారు, నవంబర్లో పెద్ద న్యూస్ వింటారు అని చెప్పేసి మంత్రి నారా లోకేష్ మాట్లాడారు. ఇప్పటి వరకు.